Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టుబడిన అంతర్రాష్ట్ర చిరుతపులి చర్మ స్మగ్లర్లు. ముందస్తు సమాచారం మేరకు SI కోటపల్లి తన సిబ్బందితో కలిసి రాపన్‌పల్లి చెక్‌పోస్టు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను చిరుతపులి చర్మంతో పట్టుకోవడం జరిగిందని SI కోటపల్లి తెలిపారు. మోటార్ సైకిళ్లపై చిరుతపులి చర్మంతో పాటు చర్మాన్ని విక్రయించేందుకు మంచిర్యాలకు వెళ్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు రాపనపల్లి సిరోంచ వంతెన వద్ద SI కోటపల్లి స్టేషన్ అతని బృందంతో వారిని పట్టుకున్నారు. కోటపల్లి FRO are Ravi నేతృత్వంలో అటవీ శాఖ అధికారుల బృందం చెక్పోస్ట్ వద్దకు వచ్చి స్వాధీనం చేసుకున్న వస్తువును పరిశీలించి చిరుతపులి చర్మంగా ధృవీకరించారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం ఒప్పుకోలు మరియు స్వాధీనం పంచనామా నిర్వహించి చిరుతపులి చర్మాన్ని మరియు స్వాధీన సొత్తును తదుపరి విచారణ కోసం అటవీ శాఖకు అప్పగించబడుతోంది. Assistant Commissioner of Police, Jaipur Division.
ఈరోజు మధ్యాహ్నం రాపన్పల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద, ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా SI గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ వీళ్ళది. వీళ్ళిద్దరిని ఇది చేసి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి FRO Ravi గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. FRO గారు తన టీంతో పాటుగా వచ్చి అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెంబటే వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ SOP ప్రకారంగా వైల్డ్ లైఫ్ యాక్ట్ 1972 దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి CCMB, ఈ సెంట్రల్ ఫర్ మాలిక్యులర్ బయాలజీ వారికి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమేనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా అకార్డింగ్ టు DNA test ప్రకారంగా చేయడం జరుగుతుంది. అది పంపించడం జరుగుతుంది. ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న పవర్స్ దాని యాక్ట్లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ చర్మాన్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని, తర్వాత వాళ్ళు తీసుకొచ్చినటువంటి 2 మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు తేలింది ఏంటంటే బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో, బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ 2 సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది. ఆ 2 సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నేను నాకు మంచిర్యాలలో పరిచయస్తుల దగ్గర మీకు 50,000 అమ్మిస్తా అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి బీజాపూర్ భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపన్పల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి, వాళ్ళ టీంకి మా పోలీస్ శాఖ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. దీనిలో మా సిపి రామగుండం గారి, తర్వాత డీసీపీ మంచిర్యాల గారి గైడెన్స్పై ఈ ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈ చర్మాన్ని పట్టుకున్నారు. దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్, అక్యూజ్డ్ అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇందులో ఫారెస్ట్ ఎనిమల్ ఎవరన్నా కూడా చట్ట ప్రకారంగా మీరు ఎనిమల్స్ ఎవరు కూడా, ఫారెస్ట్ ఎనిమల్స్ ఎవరు కూడా వేటాడడం చేయొద్దు. వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టైగర్ రిజర్వ్, మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం. టైగర్ రిజర్వ్ ఏరియాలో ప్రాపర్గా చట్టాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన కల్పిస్తారు.
Okay sir.
ఏసీపీ జైపూర్ గారు ఇన్ఫార్మ్ చేశారు. రాపన్పల్లి ఏరియా మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ పరిధిలో ఇద్దరు వ్యక్తులు వెహికల్ ద్వారా ఒక గుర్తు తెలియని చర్మాన్ని తీసుకుని వస్తున్నారు. దాంట్లో భాగంగా పోలీస్ కార్డనింగ్ సెర్చ్ చేశారు. అందులో అది చిరుతపులికి సంబంధించిందిగా గుర్తించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇన్ కంటిన్యూషన్ మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఇమ్మీడియట్గా వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళడము అండ్ అది leopard skin అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇది బీజాపూర్ ఏరియాలో ఛత్తీస్గఢ్ దగ్గర 2 సంవత్సరాల క్రితము ఇందాక ఏసీపీ గారు చెప్పినటువంటి ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ఎవరు, వారి పేరు వచ్చేసి దుర్గం పవన్ అనే వాళ్ళు దాన్ని వేటాడి చంపడం జరిగింది. అక్కడ నుండి దాన్ని ట్రేడింగ్లో భాగంగా దాన్ని మహారాష్ట్ర దాటి తెలంగాణలోకి తీసుకుని రావడం జరిగింది. మంచిర్యాల దగ్గర దాన్ని ట్రేడ్ చేయాలనే ఉద్దేశంతో, దాన్ని అమ్మి లాభం చేసుకోవాలనే ఉద్దేశంతో వస్తున్నారు. ఎటువంటి వన్యప్రాణుల చర్మాలు ట్రేడ్ చేయడము, వన్యప్రాణులు చంపడము 1972 వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము సెక్షన్ 9 పరిధిలో ఇది విరుద్ధము, ఇది నిషేధము. ఎవరు కూడా ఇటువంటి పనులు చేయకూడదు. అలా ఎవరైనా వన్యప్రాణుల్ని వేటాడినా, వన్యప్రాణులకు సంబంధించిన వాటి ఆర్గాన్స్ పార్ట్స్తో వ్యాపారం చేసినా అది చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది. అందులో భాగంగా పోలీసు వారు ఈరోజు చాలా చాకచక్యంగా చర్మాన్ని పట్టుకున్నారు. అదేవిధంగా అఫెండర్స్ అక్యూజ్డ్ని కూడా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఆ సీజర్స్ అన్నీ కూడా యాజ్ అ పార్ట్ ఆఫ్ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ దీంట్లో చట్టంలో 1972 ప్రకారం ఉన్నటువంటి చట్టంలో భాగంగా forest range officer will be the investigation officer. దానికి సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు అండ్ కోర్టుకు సంబంధించి ఛార్జ్ షీట్లు ఫైల్ చేయడము, ఫర్దర్ దానికి సంబంధించిన ఎవిడెన్స్లు ప్రొడ్యూస్ చేయడము ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కోటపల్లి చూస్తారు. దానికి సంబంధించి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, ఎవరైనా వన్యప్రాణులకు సంబంధించి వేటాడినా వాళ్ళు శిక్షార్హులు. 1972 యాక్టు చాలా అంటే చాలా స్ట్రిక్ట్ యాక్ట్. ఇందాక మనము అన్ని చట్టాల గురించి చెప్పుకుంటాం కానీ ఇది ఒక స్పెషల్ యాక్ట్. స్పెషల్ యాక్ట్లో పవర్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, చాలా పవర్స్ ఉంటాయి. దీంట్లో భాగంగా ఎవరైనా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళకు సుమారుగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరు కూడా వన్యప్రాణులను వేటాడకూడదని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను మీ ద్వారా. Thank you.